ఎందుకంటే ఆయన రోజుకి 3 సార్లు వస్తున్నారు. ఆయన పొద్దున్న వస్తున్నారు, మధ్యాహ్నం వస్తున్నారు, సాయంత్రం వస్తున్నారు, ఒక్కోసారి నైట్ 11:30, 12 కూడా వస్తున్నారు. ఆయన ఎలా ఉంది ఏంటి చూడటానికి అని చెప్పి మన జగన్ గారు వచ్చారు, చూసి వెళ్ళిపోయారు. ఆ పార్టీ ఏం చేసింది అది చేయలేదు చెప్పి అన్నారు. అది చాలా తప్పది. జగన్ గారి పార్టీలో చేసింది ఏంటయ్యా అంటే సంక్షేమ పథకాలు ఇచ్చారు. పథకాల వల్ల ఎవరు బాగుపడ్డారు, సోమరిపోతులు అవుతారు. బాబు గారు లాగా మనకు కావాల్సిన
కానీ కొన్ని పరిస్థితులు వచ్చినప్పుడు గతంలో కూడా గతంలో వచ్చినప్పుడు ఆయన హెలికాప్టర్ తిరిగాడు తప్ప ఎప్పుడు రాలేదు.
రాలేదు. మొన్న వచ్చారు. దేనికి కనీసం ఇప్పుడు జగన్ గారికి అన్ని ఫ్యాక్టరీలు అన్ని ఉన్నాయి, ఏమన్నా ఆయన డబ్బులు ఏమైనా చేశాడా జగన్ గారు? చేయట్లా. నేను వచ్చాడు అభివృద్ధిలోకి చేస్తున్నాడు. మన వార్నింగ్ ఇచ్చాడు కలెక్టర్ ఆఫీస్ లో ఉండి, మీరు మినిస్టర్లు కానీ ఎమ్మెల్యే కానీ ప్రతి ఒక్కరు వెళ్ళాలి, ప్రతి ఒక్కరు సాయపడాలి, మీరు కనుక చేయకపోతే కనుక నేను మాత్రం మీ మీద రియాక్షన్ చేసుకొని చెప్పాడు. ఎందుకు చెప్పాడు? మీతో నేను ఉంటా అని చెప్పి అన్నాడు. అన్నప్పుడు అలాగే వాళ్ళు కూడా సీఎంతో పాటు ఉండాలి.
ఆ ప్రతిపక్ష నాయుడు హోదా కావాలంటాడు, కానీ ప్రతిపక్ష పాత్ర లేదంటారు ఇక్కడ ఆయన.
ఏం లేదు, వచ్చామా చూసామా అంతవరకే. కానీ ఇప్పుడు నేను అదే చెప్తున్నా, ఆయనకి అన్ని ఆస్తులు ఉన్నాయి, వేల కోట్లు లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఆయన ఏం చేస్తున్నాడు వచ్చి ఆయన ఏం చేయట్లేదుగా. కొన్ని ఎవరికన్నా ఏదన్నా ఒక లారీలో వాటర్ క్యాన్లు కానీ ఒక ఫుడ్ కానీ ఏమన్నా మజ్జిగ బయలు పంచాడా? పంచట్లా. కానీ గవర్నమెంట్ ఏం చేస్తుంది? పంపిస్తుంది, ఓట్లు పంపిస్తుంది, అన్ని చేస్తుంది. కానీ వచ్చేది మాత్రం నేను మొత్తం అందరూ చెప్తున్నాను, ఫుడ్ మొత్తం ఇక్కడే జరుగుతుంది, అసలు లోన్ వాళ్ళకి వెళ్ళట్లేదు. శ్రీనగర్ నేను వంట మాస్టర్నే, 500 కేజీలు బిర్యానీ లేచి దేవీ నగర్లో ఈ లోతు నీళ్ళు వెళ్ళి రైల్లో ఫుడ్ చేసుకుని వెళ్ళి మేము ఇంటింటికి వెళ్ళి పంచాం. అపార్ట్మెంట్ ఉంటే వాళ్ళకి మేము ఇచ్చాం, 5-6 ఇచ్చాం. ఒక అమ్మ ఇస్తే అంతమంది మేము ఇచ్చాం. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఎవరేం చేయట్లేదు. ఇక్కడ దాకా వస్తున్నారు, ఇక్కడ దాకా పని చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అది కాదు, ఇప్పుడు మీరు అంత ఖర్చు పెడుతున్నారు కదా, మీ ఒక్కొక్కరు ఒక్కొక్క బోటు మాట్లాడుకోండి. ఎంతైతే అంత మీరు ఖర్చు పెట్టి మీ డబ్బులు మేము డబ్బులు లేని వాళ్ళు. ఇప్పుడు ఫుడ్ పైన పెంచేవాళ్ళు అంటే బళ్ళు మీద వచ్చి అది యాక్టివా బైక్ వచ్చి వాళ్ళు వేరే ఏదో చేద్దాం. లారీలు వస్తున్నాయి, వాటర్ బైక్లు వాటర్ బాటిల్ ఫుడ్లు ఇస్తామని.
అవును అవును.
వీళ్ళంతా కలిసి ఏం చేయాలంటే ఒక బోటు మాట్లాడుకోండి సరదాగా. కండ్రిక శ్రీనగర్ బాంబే కాలనీ అటు వెళ్ళి పంచితే కనుక ఆ అపార్ట్మెంట్ల మీద అందరూ ఉన్నారు, వాళ్ళకి పంచితే కనుక వాళ్ళు అక్కడ దాకా మన వాళ్ళు రాజపేటలో బయట
అట్ట మంచి మంచి అంటారు.
రాజపేట శ్రీనగర్లో బాంబే కాలనీలో మన వాళ్ళు మా వాళ్ళు మాకు ఫోన్ చేశారు, మాకు తాగడానికి వాటర్ లేదు, తింటా ఫుడ్ లేదంటే మేము ఇక్కడ దాకా మునుగు వెళ్ళి మేము తీసుకెళ్ళాం.
సరే.
అలాంటి వాళ్ళకి బోట్లో వెళ్ళి ఇస్తే ఏమైంది? ఏమో అప్పుడు ఈ అభివృద్ధి చేశారు. కానీ చంద్రబాబు గారు ఒకటే బాధపడుతున్నారు. కానీ రోజుకి మాత్రం 3 సార్లు వస్తున్నారు, రోజుకి 3 సార్లు కంపల్సరీగా వస్తున్నారు. ఆయన చేసి ఆయన చేస్తున్నారు. కానీ ఇక్కడ అనేది అది వేస్ట్, ఎందుకంటే అవతల యువతలు అందరూ ఎత్తుకెళ్ళిపోతున్నారు, అది వేస్ట్.
Okay, thank you.
నా పేరు ప్రసన్న.
ఎట్లా ఉందమ్మా పరిస్థితి?
ఇప్పుడు బాగానే ఉన్నది. 2 రోజుల క్రితం అయితే బాగా నీళ్ళు వచ్చేసినాయి. ఇప్పుడు బాగానే ఉంది. మాకు అన్నీ ఇస్తున్నారు. మంచినీళ్ళు వచ్చినాయి, పులిహోర పొట్లాలు వచ్చినాయి, టిఫిన్స్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. పాల ప్యాకెట్లు కూడా ఇచ్చారు. అన్నీ తీసుకున్నాం. బాగుంది. ఇప్పుడు నీళ్ళన్నీ పోయినాయి, ఇప్పుడు బాగానే ఉంది.
కానీ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఏం బాగాలేదు, ఇక్కడ పరిస్థితులు ఏం బాగాలేదు, ఇక్కడ ఏం లేదు చెప్తున్నారు. దీన్ని అడుగుతారు మీరు?
ఏం లేదు, బాగుందండి, అంతా బాగుంది. మేమైతే బాగానే హ్యాపీగానే ఉన్నాం అందరం కూడాను. అది
అంటే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి సింగనారం ఈ పరిసర
సింగనగర్ ఆయన బాగా చూస్తున్నారు, ఆయన బాగా చేస్తున్నారు.
అది వచ్చి చూసారు.
జగన్మోహన్ రెడ్డి ఆయన ఉన్నప్పుడు కంటే కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రావటం మాకు ఎంతో మేలు జరిగింది. ఆయన కూడా బాగా హెల్ప్ చేస్తున్నారు అందరికీ. బాగుంది.
పొద్దుట సాయంత్రం దాదాపు 3 పూట్ల బోట్లలో వస్తున్నాడు. ఈ వయసులో కూడా 70.
వస్తున్నారు.
అవును, ఆ వయసులో, అవును, ఈ వయసులో కూడా ఆయన బోట్లో రావటంతో ఆయన హెల్త్ ఎలా ఉంటుందని మేము కూడా అనుకుంటూ ఉంటాము.
అవును, వస్తున్నారు.
అది
కానీ ఒకసారి భయం వేస్తూ ఉంటుంది అనుకుంటా, ఆయనకి ఏమవుద్దో ఏంటో అన్న విషయం.
అవును, అవును, 70 years కదా, కొంచెం ఎలా ఉంటారు ఏంటోనని కొంచెం అనుకుంటూ ఉంటాము ఇంట్లో.
కానీ
కానీ ఆయన బాగా హెల్ప్ చేస్తున్నారు, బాగుంది.
ఆయన ఇంటికి కూడా వెళ్ళట్లేదు, మొత్తం ఇక్కడే ఉన్నాడు.
అవును, ఆయన ఇంటికి కూడా వెళ్ళకుండా ఇక్కడే పడుకుని, కలెక్టరేట్ ఆఫీసులో పడుకుని మన కోసం చాలా శ్రమిస్తున్నారు.
ఇక్కడే ఉంటున్నారు.
బాగుందండి.
నా పేరు లత.
చెప్పండి అమ్మా, మీకు ఏమేమి అందినాయి, ఏంటి, ఎలా ఉంది?
పాలు, వాటర్ అన్ని, టిఫిన్ అన్నీ ఇంటింటికి వచ్చి అడుగు ఇస్తున్నారు.
ఎంత వేశారు?
అందిందా అందిందా అని అడుగుతున్నారు. అందకపోతే తీసుకొచ్చి ఇస్తున్నారు.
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 అంటే ఇప్పుడు బాబు గారు ఎట్లా చేస్తున్నారు, ఏంటి విషయం ఏంటి చెప్పండి.
చాలా బాగా చేస్తున్నారు. చక్కగా అన్ని దగ్గరుండి చూస్తున్నారు. అందిందా లేదా అని దగ్గరకు వచ్చి అడిగి మరీ చూస్తున్నారు.
కానీ ఇంటికి కూడా
అందకపోతే ఇంటికి కూడా వెళ్ళకుండా ఇక్కడే చేస్తున్నారు.
కలెక్టర్ ఇక్కడ విజయవాడలో కలెక్టరేట్లో ఉంటూ రాత్రి పగలు
చాలా ఇక్కడే ఉండి అన్ని చూస్తున్నారు. టైం టు టైం అన్ని దగ్గరుండి చూస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అసలు ఇక్కడ ఏంది జరగలేదు, మొత్తం ఫెయిల్యూర్ అని చెప్పేసి మాట్లాడి దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఆయన అలాగే చెబుతాడండి. ఆయన ఈయన చూసి ఆయన అలాగే చెబుతాడు. చంద్రబాబుని చూసి ఏదో ఒకటి అనాలి కదా, ఆయన అనందే ఈయనకి నిద్ర పట్టదు అది
ఏదో ఒకటి అనాలి కాబట్టి అంటున్నారు అనమాట.
అంటున్నారు అంతే.
అంటే ఇప్పుడు
ఆయన చేసేదేం లేదు, ఈయన చేస్తున్నాడనే ఆయనకి అక్కసు అది. అది
అంటే గతంలో వచ్చినప్పుడు కూడా ఆయన హెలికాప్టర్ చూసే తప్ప రాలేదనుకుంటాను నేను.
ఆహా కాదు.
మీకు ఫోటోలు అవి గుర్తున్నా, హెలికాప్టర్లో చూశాడు మొత్తం.
అంతే, ఆయన అక్కడి నుంచి చూడటం, ఆయన కిందకి దిగడు.
దిగడు, ప్యాలెస్ లో నుంచి బయటికి రాడు.
అంతే.
చెప్పండి సార్, ఇప్పుడు ఎక్కడ వరదలో దాదాపు మునిగిపోయారు, దీన్ని ఎట్లా చూస్తారు?
వరదల్లో మునిగిపోయాము. ఇటు రామకృష్ణాపురం ఏరియా మొత్తానికి మొత్తంలో వాటర్ అందరికీ పడవల ద్వారా కానీ ఏదైనా కానీ చాలా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చాలా అందుబాటులో ఉండి సహాయక చర్యలు బాగా చేశారు. ఇది ఒకటి బాగా చేశారు. మాకు ఇటు వాటర్ బాగా కానీ మిల్క్ కానీ ఫుడ్ కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. అది బాగా చాలా అస్సలు మేము ఊహించుకోని విధంగా బాగా చాలా సహాయం చేస్తున్నారు మాకు.
పొద్దున పూట మధ్యాహ్నం
పొద్దున పూట పాలు ఇస్తున్నారు, టిఫిన్ ఇస్తున్నారు, భోజనాలు అన్ని చేస్తున్నారు. మధ్యాహ్నం కూడా ఫుడ్ వాటర్ ఇస్తున్నారు, ఫుడ్ ఇస్తున్నారు, అన్ని బాగా చేస్తున్నారు. అస్సలు అంత చాలా బాగుంది వాళ్ళు సర్వీస్ మట్టికి. చంద్రబాబు నాయుడు గారు దగ్గరుండి అన్ని మొత్తం చేస్తున్నారంటే ఒక సీఎం అయ్యింది అన్ని ప్రాంతాల్లో వరదలు వచ్చినా కానీ ఈ యొక్క ప్రత్యేకం చాలా బాగా చేస్తున్నారు.
చంద్రబాబు నాయుడు గారు
అందుబాటులో ఉండి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఆయన ద్వారా మాకు ఎటువంటి అన్ని సహాయాలు అందుతున్నాయి. ఆయన అంత బాగా చేస్తాడు అనుకోవాలి. ఒక సీఎం హోదాలో ఉండి అది వచ్చి ఇక్కడ ఉండి అందరు ప్రజల మధ్యలో ఉండి కష్టం వాటర్లో ఉండి ఆయన కూడా పడవల్లో తిరిగి పాపం అందరూ ప్రజలందరికీ సాయం చేస్తున్నారు. అది చాలా మెచ్చుకోదగ్గ విషయం.
జగన్మోహన్ రెడ్డి వచ్చారు, అసలు ఆయన ఏం చేయడు?
మాకు అసలు జగన్మోహన్ రెడ్డి వల్ల ఉపయోగం ఏమీ రాలేదండి. ఎందుకంటే ఆయన జనాల హాయాన్ని చేపేవాడుగా వద్దు, మనకు వద్దు, మనకి దగ్గరుండి ఇట్లా అందుబాటులో ఫుడ్ కానీ ఇలా చేసిన ఆయన ఈయనే. నాకు ఇంత మునుపు బుడమేరు కూడా వచ్చింది, ఇంత అది లేదు. ఆయన ఇలా చేస్తున్నా అంటే చాలా ప్రజల్లో కలిగి చేస్తున్నా అంటే చాలా సంతోషంగా ఉంది. అలా చేయాలని మాకు సంతోషంగా బాగుంది. ఆయన ఏదైనా దగ్గర నుండి చేస్తున్నా అంటే గ్రేట్. ఒక సీఎం.
కానీ ఇంటికి వెళ్ళకుండా గత 4 రోజుల నుంచి
గత ఇంటికి వెళ్ళకోకుండా ప్రజల మధ్యలో ఉండి సహాయం చేయటం అనేది చాలా గొప్ప విషయం, అది మెచ్చుకోదగ్గ విషయం. ఆయన అహర్నిశలు మధ్యలో ప్రజల మధ్యలో ఉండి చేస్తున్నారంటే అది గొప్ప విషయం అండి.
సరే, thank
Chandrababu గారు చేయగలరని నేను ఆశిస్తున్నాను, చేస్తారని ఆశిస్తున్నాను. ఆయన
you. కానీ పక్కన జగన్మోహన్ రెడ్డి అన్నాడు అసలు తను ఏం చేయలేదు అని చెప్పేసి ఒక మాట అన్నాడు.
ఏమండి, ఇప్పుడు బోట్లో వెళ్తేనేమో నేను నీళ్ళల్లోకి వెళ్ళాను ఆయన అంటారు, ఈయన నీళ్ళల్లోకి వెళ్తేనేమో నేను వెళ్ళిన తర్వాత నేను వెళ్ళాను అంటారు. ఇవన్నీ రాజకీయ ప్రకటనల కోసం చేసుకునే
కానీ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హెలికాప్టర్ తిరిగినట్టున్నాడు.
అవన్నీ ప్రజలకి తెలిసే కదండి. 164 ఎలాగొచ్చినాయండి, 164 ఎలాగొచ్చినాయి? ఇక ఇదే సమాధానం నాది. కనుక మనము ఇప్పుడు ఉన్నది విమర్శలు కాదు, బాబు గారి మీద నమ్మకం పెట్టి ఆయన్ని చెయ్యాలని నేను ఒక సానుభూతిపరుడుగా, ఒక అభిమానిగా ఆయన విజనంటే నాకు ఇష్టం కాబట్టి నేను ఆయన నా పర్సనల్ గా నేను వేడుకుంటున్నాను. బాబు గారు, మీరు స్వచ్ఛందంగా ఇంకా ఇంకా ఈ ప్రజలకి చెయ్యాలి మీరు, అది కోరుకుంటున్నాను. మీరు కూడా ఈ పని చేయటానికి ఇంకా 100 ఏళ్ళు మీకు భగవంతుడు శక్తి సామర్థ్యాలు ఇవ్వాలి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి, చేయటానికి.
దేవుడు.